హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది మనల్ని అడగడం జరిగింది చాక్ అబ్జర్స్ గురించి వీడియో పెట్టమని చెప్పేసి. అందుకే ఒక ఆటోమొబైల్కి ఆ, రావడం జరిగింది. ఆ, చూడండి, ఆటో పేరు ఐబీ చారి auto mechanic works, Devans automobiles. ఓకేనా? చూడండి, మీకోసం అని చెప్పేసి వీడియో తీయడం జరుగుతుంది. చాక్ అబ్జర్స్ లో మూడు రకాలు ఉన్నాయి మనకు. ఓకేనా బ్రో? చెప్తా కొంచెం మనకు ఏ ఏ కాస్ట్లో ఉన్నాయి, ఏ ఏ రకాలు ఉన్నాయి.
సెకండ్ గేర్లో మొత్తం ఐదు రకాలు ఉంటాయండి.
ఆ,
మిండా కంపెనీ ఒకటి, బజాజ్ కంపెనీ ఒకటి, ఎండ్యూరెన్స్ ఒకటి, గాబ్రిల్ ఒకటి, ఆర్స్ట్రాంగ్ ఒకటి.
ఆ, ఉమ్, ఉమ్.
ఇది వచ్చేసి మన దగ్గర ప్రస్తుతానికి మూడు కంపెనీలు ఉన్నాయి.
ఆ, ఏమేమి ఉన్నాయండి?
బజాజ్ కంపెనీ అండి, ఇది తొమ్మిది వందల చిల్లర పడుతుంది.
ఆ,
ఓన్లీ సకాబ్ గేరే.
ఇప్పుడు ఇది మనకు ఓకే, ఓన్లీ చాక్ అబ్జర్సే మనకు ఎంత పడుతుంది?
సపరేట్ వస్తుంది. తొమ్మిది వందల పది రూపాయలు పడుతుందండి.
ఆ,
ఏదైనా ఉంటే తగ్గచ్చు.
ఉమ్. ఓన్లీ చాక్ అబ్జర్స్, అది స్ప్రింగ్ ఉండదు దాంట్లో మళ్ళీ?
స్ప్రింగ్ ఉండదు.
ఆ, ఓకే.
స్ప్రింగ్ ఉండదు. ఇది గాబ్రిల్ అండి.
ఆ,
ఇది గాబ్రిల్ బ్యాక్ సకాబ్ గేర్ మన బజాజ్ డీజిల్కి వస్తుంది.
ఉమ్.
ఇది జస్ట్ ఒక ఏడు వందల ఇరవై రూపాయలు దాకా ఉందండి రేటు.
అంటే బ్యాక్ అది ఓన్లీ చాక్ అబ్జర్స్, స్ప్రింగ్ రాదు.
స్ప్రింగ్ కాదు.
ఆ, ఓకే ఓకే.
మన దగ్గర రెండు మూడు రకాలే ఉన్నాయండి. ఐదు రకాలు అని చెప్పాను కదా, మనం ఐదు తెప్పించుకోలేదు. ఉన్నాయి ఎక్కువ రన్నింగ్ ఉన్నాయి, మంచి కాబట్టి నేను తీసుకున్నాను ఇది.
ఉమ్. ప్రజెంట్ ఏ ఏ రకాలు ఉన్నాయండి మన దగ్గర?
ఎండ్యూరెన్స్, గాబ్రిల్, బజాజ్, ఈ మూడే ఉన్నాయండి మన దగ్గర.
ఆ,
లేదండి, మన దగ్గర డిస్ట్రిబ్యూటర్ కూడా మన దగ్గర లేరు వాళ్ళు.
ఆ, ఓకే.
ఇది బజాజ్ ఫ్రంట్ సెకాబ్ గేర్ అండి.
ఆ,
ఇది ఎనిమిది వందల ముప్పై చిల్లర పడుతుంది.
ఫ్రంట్ అది?
ఫ్రంట్.
Okay okay.
Front.
ఆ, ఆ,
ఇది ఇండూరెన్స్. ఇది ఇండూరెన్స్ ఆరు వందల డెబ్బై రూపాయల దాకా ఇది పడుతుంది.
ఫ్రంట్ అది?
Front. front సెకాబ్ గేరు.
Okay, okay. ఆ.
స్ప్రింగ్ కూడా వస్తుంది.
ఆ, ఓకే.
కంపెనీలు మన దగ్గర మూడే ఉన్నాయి.
అయితే బ్రదర్, ఇప్పుడు మనం తీసుకున్నాం కదా, ఇప్పుడు మన దీంట్లో క్వాలిటీ ఏది ఉంటుంది మనకు ఎక్కువ రోజులు ఆగేది?
హెవీ బండ్లు అయితే అండి, అంటే మీరు లోడ్ వేసుకొని తిరిగేది అయితే, ఎక్కువ లోడ్ వేసుకొని తిరిగేది అయితే గాబ్రిల్ కానీ బజాజ్ కానీ వేసుకుంటే ఇంకా మంచిది ఉంటుందండి.
ఉమ్, ఓకే.
మీకు లైఫ్ ఒక కొన్ని రోజులు నడుపుకోవాలంటే ఎక్కువ రోజులు వస్తుంది.
అంటే ఎక్కువ రోజులు వస్తుంది. ఒక కంపెనీ వేసుకుంటే, ఒక రూపాయి ఎక్కువ వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. ఓకే ఓకే.
వారంటీ ఏమైనా వస్తుందా అంటే దాని?
ఓకే అండి, ఇప్పుడు మీరు మూడు రకాలు చూపించారు కదా, వీటికి మనకు వారంటీ గ్యారంటీ కానీ ఏమైనా ఉంటుందా మనకు?
వారంటీ గ్యారంటీ అంటే ఉంటుందండి.
ఆ,
అది కూడా ఆరు నెలల వరకే ఉంటుంది.
ఓకే.
మళ్ళీ దీంట్లో ఏంటంటే అండి, ఇప్పుడు లోపల ఇది సెకాబ్ స్ప్రింగ్ ఉంది కదా, ఈ స్ప్రింగ్ లో నుంచి ఇది ఉంది.
ఆ, ఆ,
ఈ ఆయిల్ ఆయిల్ బయట తంతా ఉంటుంది. దీంట్లో కొంత ఆయిల్ ఉంట ఉంటది అన్నట్టు అంటే యాక్షన్ కావాలని కొంత ఆయిల్ ఉంటుంది.
ఓకే ఓకే
ఆ ఆయిల్ ఏంటంటే అది బయటికి వచ్చింది అనుకోని మనకు వారంటీ కానీ గ్యారంటీ కానీ వస్తుంది.
వస్తుంది.
ఈ బ్యాక్ అయినా అంటే ఇప్పుడు ఇది బ్యాక్ అయినా అంటే ఆయిల్ తన్నేసింది అనుకో, సెటప్ ఇది దీంట్లో నుంచి ఆయిల్ రాయింది అనుకో, ఇది పోయినట్టు ఇది పని కాదన్నట్టు. అప్పుడు మనం ఇది చూపించి ఆయిల్ కంపెనీ వాళ్ళని వారంటీ రిఫర్ చేసి వారంటీ తీసుకోవచ్చు మనం.
తీసుకోవచ్చు. ఎన్ని మంత్స్ వస్తుందండి మనకు? వన్ ఇయర్ వస్తుందా, సిక్స్ మంత్స్ వస్తుందా?
ఆరు నెలలే అండి, మంత్స్.
ఆరు నెలలే వస్తుందా? ఓకే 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 అండి. ఇప్పుడు మీ దగ్గర అయితే మూడు రకాలు ఉన్నాయి.
ప్రస్తుతానికి మూడు రకాలు ఉన్నాయండి, మిగతా మేము పెట్టుకోలేదు. ఇక ఈ మంచి క్వాలిటీ అని బెస్ట్ క్వాలిటీ అని ఇక మూడు రకాలు మా దగ్గర మేము పెట్టుకున్నామండి.
ఓకే
గత రెండు మూడు సంవత్సరాల నుండి ఇక ఇవే మాకు ఎక్కువ సేల్.
ఓకే అండి. మన దగ్గర ఇవేనా ఇంకా బండికి కావాల్సిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయా మన దగ్గర?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయా? ఓకే. మన మీద
మెగా మ్యాక్సిమా, ఈ ఆప్టిమా ప్లస్ గ్యాస్ బండి, సిఎన్జి బండ్లు, ఎల్పిజి బండ్లు, బజాజ్ డీజిల్ ఆటోలు, అన్ని అన్ని రకాల ఆయిల్స్ కానీ స్పేర్స్
అన్నీ అవన్నీ దొరుకుతాయి మన దగ్గర. ఇంజన్ బోర్ కానీ ఏమైనా చేస్తారా అండి?
అన్నీ చేయగలుగుతున్నాం అండి, అన్నీ చేస్తాం మేము. ఎనీ టైం అంటే ఒక ఇరవై ఐదు రోజులకి, నెల ముప్పై రోజులకి ఆయిల్ చేంజ్ చేసుకుంటా ఉండాలా.
మొత్తం మనకు ఆయిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది వెహికల్ మొత్తం Engine.
డిపెండ్ ఉంటుంది. Quality oil quality oil చేసుకుంటా ఉండాలా.
ఓకే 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 అండి.
అది
ఓకే అండి. ఇప్పుడు మనం మీరు ఎంతగానో చెప్తున్నారు కదా, మన షాప్ అడ్రస్ కొంచెం చెప్తారా? మన షాప్ పేరు ఏంటి అది కొంచెం చెప్తారా మన వ్యూవర్స్కి?
మాది దేవాంశ్ automobile, జూలూరుపాడు, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అండి, జూలూరుపాడు మండలమే. ఇది అడ్రస్.
ఓకే ఓకే చెప్పండి కొంచెం కాంటాక్ట్ నెంబర్ చెప్పండి మా వ్యూవర్స్కి.
కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. కాంటాక్ట్ నెంబర్ ఏమో nine eight four eight three triple nine seven four. Any time twenty four అవర్స్లో అందుబాటులో ఉంటామండి మేము.
Okay అండి. ఓకే ఓకే అండి. ఈ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి మనకి ఏమైనా డిస్కౌంట్ ఏమైనా ఇస్తారా అండి మీరు?
వస్తే మంచి సర్వీస్ అయితే చేసిస్తామండి మేము.
ఓకేనా? ఓకే, thank you అండి మా వ్యూవర్స్ కోసం మీ అమూల్యమైన సమయం ఇచ్చినందుకు. ఓకేనా?
Okay, thank you.
Thank you అండి.